అందరికీ నమస్కారం. ఇప్పుడు ఒక ప్రేయర్ చెప్పేస్తాము. ఇక్కడ చేరి ఉండే తల్లిదండ్రులందరూ కూడా మంచి బిడ్డ అంటే దీర్ఘాయుష్తో, మంచి ఆరోగ్యం, మంచి గుణాలు, మంచి తెలివితేటలతో తల్లిదండ్రుల మాటల్ని బాగా అర్థం చేసుకొని వాళ్ళతో లాస్ట్ వరకు తోడుగా ఉండే బిడ్డ, అన్నిట్లో ఉన్నత స్థాయిని తీసుకోవడం, మారల్ వాల్యూస్ స్ట్రాంగ్గా ఉండే ఆ సమాజానికి, ఫ్యామిలీకి ఒక మంచి గిఫ్ట్గా ఉండే బిడ్డని హ్యాపీగా, ఈజీగా, కాన్ఫిడెంట్గా తీసుకుంటారు అని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. సో అదే మామూలుగా మనం చెప్తాం టాక్ టు బేబీలో మనం ఇది ఫలానా చెప్పాలి, ఫలానాది లేదు అనేది లేదు. It is left to your choice. ఇప్పుడు మనం ఒకటి తెలుసుకోవాల్సిందంటే ఆ బేబీకి ఆ మదరే బెస్ట్, ఆ మదర్కి ఆ బేబీనే బెస్ట్, అట్లా ఉంటుందన్నమాట. సో దాన్ని ఆ బేబీతో మనం బాండింగ్ ఏర్పరచుకోవడమే ఆ టాక్ టు బేబీ యొక్క ఫైనల్ గోల్. ఎందుకంటే ప్రెగ్నెన్సీలో మాత్రం కాకుండా లైఫ్ లాంగ్ బిడ్డతో మనం సంబంధం, అనుబంధం ఏర్పరచుకోవడం. సో మనం మన బేబీ కార్డ్ తీసుకునింది, బ్రీచ్ నుంచి దీనికి వచ్చింది, టిఫాలో బాగా హెల్ప్ చేసింది, ఎన్టీ స్కాన్లో కూడా బాగా హెల్ప్ చేస్తుంది. అంటే అంత చిన్న బేబీ కూడా మనకి కోఆపరేట్ చేస్తుంది అనేది తెలిసినప్పుడు మనం చాలా సంతోషం. ఆ బేబీ మనకి చేస్తుంది. అట్లనే మనం కూడా బేబీ కోసం చాలా చేస్తాం. మనకి బేబీకి కావాల్సిందే తింటాం, మనకు కొన్ని ఇష్టమైన విషయాలు కూడా తినము, సెల్ ఫోన్స్ అన్నీ చూడకుండా ఉంటాం. బేబీ కోసం మనం అది ఇష్టంగా, ఆ సాక్రిఫైస్ అనేది ఇష్టంగా చేసేస్తాం. సో అది చెప్పడం, మనం మనకి ఇష్టమైన వాళ్ళకి కావాల్సిన గిఫ్ట్ ఎక్స్చేంజ్ మనం బేబీకి ఇస్తాం, బేబీ మనకి ఇస్తుంది. కానీ అన్నిటికంటే ముఖ్యం, నా బేబీ నన్ను అర్థం చేసుకుంటుంది, నా బేబీ నాతో తోడు ఉంది, మా అమ్మ నాకు ఉంది, మా నాన్న నాతో ఉన్నారు. ఆ ఫీలింగ్ అనేది, ఆ బాండింగ్ అనేది స్ట్రాంగ్ అయిపోతూ ఉంటుంది. స్ట్రాంగ్ అయిపోవాలి. దానికి బెస్ట్ టైం మనకి ప్రెగ్నెన్సీలోనే. చాలాసార్లు ఏమవుతుందంటే టాక్ టు బేబీ చేస్తారు, బేబీ మూమెంట్ అవుతుంది, బేబీకి నువ్వు ఇది చెప్పు, అది చెప్పు, ఇది చెయ్యి, అది చెయ్యి అనేది చెప్పి అక్కడికి ఆగిపోతున్నారు. ఆ చేసేస్తుంది. కానీ అది చేసేయడం కాదు, బేబీ ఎంత ఇష్టం ఉంటే, అంత చిన్న బేబీ ఎంత ఇష్టం ఉంటే మనం అంటే అంత బాగా చేస్తుంది.
అంటే బేబీ మనకంటే కూడా ఎక్కువ హైలీ సెన్సిటివ్. ఇంకోటి పవర్ఫుల్ రిలేషన్షిప్ ఫామ్ చేసే కెపాసిటీ వాళ్ళకి ప్రెగ్నెన్సీలో ఉంటుంది, బయటకు వచ్చిన తర్వాత ఉంటుంది. మనకు కూడా అంత ఉండదు. సో మనం ఒక్కొక్కసారి మనసులో అనుకుంటాం బేబీ అది చేసేస్తుంది, క్యాజువల్గా అనుకుంటాం బేబీ చేసేస్తుంది. అంటే చేసేసింది అనే దానికంటే కూడా అది ఎంత మనం ఇష్టపడతామో, ఎంత సూక్ష్మంగా ఇది ఆలోచిస్తుంది, ఎంత కెపాసిటీ ఉంది అంటే సబ్కాన్షియస్ మైండ్ స్ట్రాంగ్ డామినెంట్ బేబీకి. కాబట్టి అది తెలుసుకునేటప్పుడే ఆ బేబీకి అబ్బా నన్ను అర్థం చేసుకున్నావు కదా, ఇంత చేసినావు కదా అనేటప్పుడు ఆ మన గ్రాటిట్యూడ్ ఆ బేబీ కూడా అది ఫీల్ అవ్వడం, ఆ బాండింగ్ స్ట్రాంగ్గా రావడం, అది ఉన్నప్పుడు ఆ హ్యాపీ ఫ్యామిలీ వస్తుంది. ఆ హ్యాపీ ఫ్యామిలీ ఉన్నప్పుడు, అట్లా ఉన్నప్పుడే మనం స్ట్రాంగ్గా వేసేసేయాలి మారల్ వాల్యూస్. అది ఇప్పుడు మనకి నీడ్ ఆఫ్ the hour అదే. ఎందుకంటే మన బేబీ స్ట్రాంగ్గా ఉండాలి, సక్సెస్ఫుల్గా ఉండాలి, వేరే వాళ్ళకి హాని చేయకూడదు. అట్లనే వేరే ఏదైనా వస్తే స్ట్రాంగ్గా ఎదుర్కోవాలి. అంత వాల్యూస్. అందుకనే మంచి వాళ్ళు జీవిత చరిత్ర చదవండి. అబ్దుల్ కలాం గారిది, స్వామి వివేకానంద్, మదర్ తెరీసా, ఛత్రపతి శివాజీ మహారాజ్, ఇదంతా చదివేటప్పుడే, ఇంకొకటి మన ఫ్రీడమ్ స్ట్రగుల్, ఇది చదివేటప్పుడే మనకి బాగా, ఎందుకంటే ఆ థాట్ ఒక్కొక్కసారి మళ్ళీ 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 అనుకోవడం, నా బిడ్డ ఒక చాలా ఉన్నతమైన వ్యక్తి. అందుకనే వ్యక్తి ఒక జీవిత చరిత్ర ఎందుకు చదవాలి అంటే, క్వాలిటీస్ అనుకుంటే అబ్స్ట్రాక్ట్, నువ్వు ధైర్యంగా ఉండాలి. కానీ ధైర్యంగా అంటే అదే స్వామి వివేకానంద, ఛత్రపతి శివాజీ ఎంత ధైర్యంగా ఉన్నారు అనేటప్పటికి ఆ నామం చెప్పినప్పుడు రూపం కూడా, రూపం నామం రెండు కలిసి అది ఉన్నప్పుడు మనకి ఆ క్వాలిటీస్ అనేది ఈజీగా మనలో దిగిపోతుంది. స్వామి వివేకానంద ఈ ధైర్యం గురించి మనం తెలుసుకోవాలి. ఒకసారి కాశీలో పోతున్నప్పుడు చాలామంది కోతులు ఆయన తరుముతుంది, ఆయన పరిగెత్తుతున్నారు భయంతో. అప్పుడు ఒక సాధు అక్కడ వచ్చి నిలబడు, దాన్ని ఎదుర్కో అని చెప్పినప్పుడు అట్లే ఆయన డెసిషన్ తీసుకొని నిలబడ్డారు ఎదురుగా. ఆ నిలబడి దాన్ని గమనించు, దాన్ని ఎదుర్కో అని పక్కన నిలబడి ఆయన చెప్తాడు. చెప్పినప్పుడు ఆ కోతులు మెల్లమెల్లగా రిసీడ్ అయిపోతుంది. అప్పుడు ఆయన ఒక డెసిషన్ తీసుకుంటారు, నేను ఇంకా ఏ టైంలో కూడా భయపడను, ధైర్యంగా ఉంటాను అనేది. దాని తర్వాత రెండు ఇన్సిడెంట్స్ జరుగుతుంది.
అమెరికాలో ఆయన చేసినప్పుడు కొంతమంది కావాలనే ఈయన భయపడతారని చూసేటప్పుడు ఆయన స్పీచ్ ఇస్తూ ఉన్నారు. మామూలు గన్స్తో ఆయన్ని షూట్ చేస్తూ ఉంటారు సైడ్లో. ఆయన చెవు మీద చెవు మీద ఇట్లా పోతూ ఉంటుంది. ఆయన పట్టించుకోకుండా ప్రసంగం కంటిన్యూ చేసేస్తారు. ఇంకొకసారి యూకేలో పోయినప్పుడు ఒక ఫామ్ హౌస్కి తీసుకెళ్తారు ఆయన్ని. హస్బెండ్ వైఫ్ ఈయన వాళ్ళు చూపిస్తూ ఉన్నారు ఫామ్ హౌస్ ఏంటంటే. సడన్గా ఒక ఎద్దు బాగా ఇదయ్యి వచ్చేస్తుంది. ఆమె ఉన్నారు. ఆమె దగ్గర వచ్చినప్పుడు వాళ్ళ హస్బెండ్ పారిపోతున్నారు. స్వామి వివేకానంద ఏం చేస్తారు, ఆ ఎద్దుకు ఆమెకి మధ్యలో నిలబడి అట్టే నిలబడతారు. ఆ ఎద్దు మెల్లగా వెళ్ళిపోతుంది. అప్పుడు వాళ్ళ హస్బెండ్ వచ్చి చెప్తారు, ఎట్లా మీరు చేస్తున్నారు అంటే, ఏమవుతుంది, ఒకవేళ ఏమైనా అయితే నాకే కదా అవుతుంది, it's an opportunity to help her. అంటే ఆ క్లారిటీ ఆఫ్ థాట్, ఆ ఎరుకలో కలిసి ఉన్నప్పుడే మన ఆలోచన చేస్తాము. ఎక్కడో అది మళ్ళీ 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 ఆలోచించి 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 ఎరుకలో వచ్చేసేయాలి, అప్పుడు మనకు అది వస్తుంది. సో ఇట్లాంటిది మనం చేసినప్పుడు, ఇట్లాంటి వాళ్ళు ఇన్సిడెంట్స్ తెలుసుకునేటప్పుడు మనం నెమరు వేసుకోవడం మనకు ఈజీ. అది చిన్నప్పటి నుంచే ఎందుకు చేయాలి, అప్పుడు మన బిడ్డకి కూడా ప్రహ్లాదుడు మనకు తెలుసు. వేరే కొన్ని ప్రహ్లాదుడు క్యారెక్టర్ వైజ్ ప్రెగ్నెన్సీలోనే అమ్మ నిద్రపోతున్నా కూడా ఆయన నారద మహర్షి చెప్పాడు, ప్రహ్లాదుడు కూడా ఆ లెవెల్ ఎలివేటెడ్ సోల్ కాబట్టి అది తీసుకోగలిగాడు. అందువల్ల పుట్టిన తర్వాత అంత ఎంత కష్టం వచ్చినా కూడా ఈజీగా ఎదుర్కోగలిగాడు. అది మనం అనుకోవాలి. దానికి ఎందుకు చిన్నప్పుడు నుంచి గర్భంలో, దాని తర్వాత మంచి ఆలోచన, చాలా స్ట్రాంగ్గా మారల్ వాల్యూస్ ఎందుకు ఇవ్వాలి, ధైర్యంగా ఎందుకు ఉండాలి, తర్వాత సక్సెస్ ఇదంతా నీకు అవుతుంది అనేది రోల్ మోడల్స్ ఫోటో అయినా పెట్టేసేసి నువ్వు అట్లా ఉంటావు, నువ్వు ఏ క్వాలిటీ వాళ్ళల్లో మనకి ఇష్టం ఉంటుందో ఆ క్వాలిటీ నీకు వస్తుంది అనేది ప్రెగ్నెన్సీ ఆఫ్టర్ డెలివరీ కూడా మనం చెప్తూ ఉండడం. ఈ ఎందుకు చిన్నప్పటి నుంచి మనం చెప్పాలి, దాని ఉపయోగం ఏంటి? జపాన్లో మనకు అందరికీ తెలుసు, వాళ్ళు టీ ఎక్కువగా తాగుతారు. నెస్లే కంపెనీ వాళ్ళు కాఫీ జపాన్లో స్ప్రెడ్ చేయాలి అంటే స్ప్రెడ్ చేయాలి అని చేసినప్పుడు ఆ మార్కెటింగ్ చాలా ఫెయిల్యూర్ అయిపోయింది. ఎన్నో అడ్వర్టైజ్మెంట్ చేశారు, అన్నిట్లో ఏం ఫాల్ట్ ఏం లేదు. ఆఖరికి ఎందుకు వీళ్ళు ఇట్లా అవుతుంది అని ఒక సైకాలజిస్ట్ని అడిగారు. ఆయన ఏం చెప్పుకొచ్చారంటే, చిన్నప్పుడు నుంచి వాళ్ళకి ఏం అలవాటు అవుతుందో అది. ఇప్పుడు పెద్దవాళ్ళ దగ్గర నువ్వు కాఫీ అంటే వాళ్ళకి కాఫీ అలవాటే లేదు. చిన్నప్పటి నుంచి ఇప్పుడు ఉండే యంగర్ జనరేషన్కి నువ్వు కాఫీ అలవాటు చేయి. కాఫీ డైరెక్ట్గా లేకపోయినా వాళ్ళు ఏం చేశారు, కాఫీ బైట్స్ అని, కాఫీ ఉండే ఇది చాక్లెట్స్, కాఫీ ఉండే డ్రింక్, ఇట్లాంటిది అలవాటు చేశారు. చెప్పాడు నీకు టైం అవుతుంది, వెయిట్ చేశారు. వాళ్ళు పెద్దగా అయినప్పుడు అప్పుడు వాళ్ళకి కాఫీ అనేది కొత్తగా కాదు. కాఫీ బైట్స్ వాళ్ళు తీసుకొని ఉన్నారు, కాఫీ ఉండే టాఫీస్ తీసుకొని ఉన్నారు, కాఫీ ఉండే డ్రింక్స్ డైరెక్ట్గా లేకుండా ఇప్పుడు తీసుకొని ఉన్నారు. బట్టి అప్పుడు కాఫీ అంటే వాళ్ళ స్ట్రెస్గా ఫీల్ అయినప్పుడు కాఫీ స్టార్ట్ తాగడం ఈజీ అలవాటు అయిపోయింది. అట్లా ఆ చిన్నప్పుడు నుంచే ఆ పిల్లలకి, అందుకనే పాతకాలంలో మనం పెద్దవాళ్ళు చదువు లేకపోయినా కొన్ని కొన్ని పద్యాల వరకైనా గట్టిగా చెప్పి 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 అలవాటు చేపిచ్చేసేసారు. కొన్ని సామెతలు, కొన్ని చిన్న చిన్న స్టోరీస్. అది పెద్దగా అయినప్పుడు మనకి ఎట్లా అంటే, మనకి ఎక్కడైనా జారిపోయినప్పుడు పడకుండా అది సపోర్ట్ ఉండింది. అప్పుడు మనకి చదువు లేకపోయినా కూడా సంస్కారం బాగుండింది. ఆ ఇంట్లో పెద్దవాళ్ళు అది గట్టిగా in the name of tradition and culture తీసుకొచ్చారు. మెల్లగా ఎప్పుడు జాయింట్ ఫ్యామిలీ సిస్టమ్ పోయిందో ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇది చేయకపోతే ఏమి, ఇది చేయకపోతే ఏమి అని వదిలిపెట్టడం వల్ల ఇప్పుడు ఏమైపోయింది, అన్నీ కూడా ఇప్పుడు మనం చూస్తున్నాం, మనం ఏం చేయలేని పరిస్థితికి పోయింది అని అనిపిస్తుంది. అందుకనే ఒక ఇది ప్రావర్బ్ ఉంది, it is difficult to repair broken men but easy to build strong children. మనం అది చేయాలి. అది ఏమైనా వీలవుతుంది, ఖచ్చితంగా వీలవుతుంది. ఇష్టంగా మనం బాగానే బాగా ఈ ఒకటి ఉండాలి, నా బిడ్డ చదువుకోవాలి, మా బిడ్డ అది చదువు సక్సెస్ ఒకటి, కానీ అది మాత్రమే ఎండ్ కాదు. చదువు మారల్ వాల్యూస్ లేకుండా ఉన్నప్పుడు క్రిమినల్ అయిపోతున్నారు, యాంటీ సోషల్ అయిపోతున్నారు. అటువంటి పిల్లల్ని పుట్టించుకొని ఏం ఉపయోగం? ఒకసారి వచ్చిన తర్వాత మార్చలేము. అందుకనే ఇప్పుడు తర్వాత మనకి ఈ మూడు బాండింగ్, సక్సెస్, ఇంటెగ్రిటీ, ఇది మూడు ఉండాలి. ప్రేమ ఉండాలి తల్లిదండ్రుల పట్ల, సక్సెస్ ఖచ్చితంగా ఉండాలి, అది ఏం పెద్ద విషయం కాదు. అట్లనే నిజాయితీగా ఉండాలి ఏ పనిలో కూడా, ఎప్పుడు కూడా.
ఇటువంటి దానికి మనం ఎదుర్కొనే శక్తి, ధైర్యం ఉండాలి. ఇది కానీ మూడు మనం చిన్నప్పటి నుంచే మనం చెప్పి చెప్పి అలవాటు చేసేసుకుంటే వాళ్ళు పెద్దగా అయినా కూడా వాళ్ళకి అది ఈజీగా ఈజీగా వచ్చేస్తుంది. వాళ్ళు అట్లా ఉండడం, వాళ్ళు పెద్ద కష్టపడి వాళ్ళు చేయాల్సిన అవసరం లేదు. మొన్న ఒక ఆమె దగ్గర మాట్లాడుతున్నప్పుడు ఆమె ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్నారు. ఒక మాట అన్నారు, చాలా నాకు ఇంకా అది అంత ఒక సంతోషం. నాకు ఒక బిడ్డ దేశానికి సేవ చేయడానికి కోసం కావాలి, ఎందుకు నీవు ఆ మాట పదే పదే వాడినప్పుడు ఎందుకు మీ ఇంట్లో ఎవరైనా ఫ్రీడమ్ ఫైటర్స్ ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు, మా తల్లిదండ్రులు కూడా చెప్పలే, కానీ నాకు ఎందుకో దేశం పట్ల అంత ఇష్టం. చిన్నప్పుడు డ్రాయింగ్ ఏమైనా ఏమంటే నేను మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్ వాళ్ళదే గీస్తాను. అంటే అది తెలియకుండా కొంతమందికి వచ్చేస్తుంది. ఇప్పుడు అది ఎవరికైనా కూడా ఆ థాట్ అందరికీ కూడా మనకి ఇష్టమైన వాళ్ళు దాన్ని ఇంకా బాగా ఎక్కువగా తీసుకోవాలనే దానికోసం షేర్ చేసుకుంటున్నాం. కొంతమంది దాన్ని స్ట్రాంగ్ చేసుకుంటారు, చేసుకొని దాన్ని ఆచరణలకు తీసుకొస్తారు, ఆ బిడ్డలకి అది నూరిపోస్తారు. అది మనం చేయాలి. ఇది మనం ఏదో కొత్తగా చేసేది కాదు, మన పెద్దవాళ్ళు చేసిందే అది. మన ఇది మర్చిపోయినాం, కానీ ఇప్పుడు అది మళ్ళీ తీసుకురావాలి. అన్నిట్లో పవర్ఫుల్ అవ్వాలి. అంటే మన దేశం మాత్రం కాదు, మన దేశం అయితే ఖచ్చితంగా we will be the guiding light for other nations. ఎందుకంటే మనకు మానవతా దృక్పథం ఉంది, సక్సెస్ ఉంది మనకి. సో అందుకనే మనం అటువంటి బిడ్డల్నే పుట్టిస్తాము. ఇప్పుడు ఉండే సొసైటీలో కూడా మార్పులు రావాలి, మనుషుల్లో కూడా మార్పులు రావాలి అనేది మనం అనుకోవాలి. కానీ మనకు తెలిసిన వాళ్ళ బిడ్డ ఏ బిడ్డ చూసినా కూడా ఇది ఈ మూడు విషయాలు వాళ్ళకి రావాలి. బాండింగ్, సక్సెస్, ఇంటెగ్రిటీ, ఇది మూడు వాళ్ళల్లో గాఢంగా దిగిపోవాలి. మన దేశంలో మాత్రం కాదు, ప్రపంచవ్యాప్తంగా అన్ని బిడ్డల్లో, పెరిగే బిడ్డల్లో ఇది రావాలి అని దానికి ఈ ప్రెగ్నెన్సీ అనేది మనకి ఒక మంచి అవకాశం. అందరూ అట్లా ఉండాలి, ఉంటారని మనం కోరుకుంటే ఖచ్చితంగా అవుతుంది. ఎందుకంటే ఏ జర్నీ అయినా ఫస్ట్ స్టెప్తో స్టార్ట్ అవుతుంది. ఏ జర్నీ అయినా ఒక కొన్ని స్లోగా స్లోగానే అది స్టార్ట్ అయిపోతుంది. గంగా స్టార్ట్ అయినప్పుడు ఒక చిన్న పాయలాగానే స్టార్ట్ అవుతుంది. సముద్రానికి చేరే కొద్దీ ఎక్కువ ఎంత విశాలంగా అయిపోతుంది. టైం ఇచ్చే కొద్దీ ఆ థాట్ పవర్ఫుల్ అవుతుంది. అందుకని మన దేశం ఖచ్చితంగా అంతకుముందు ప్రీవియస్ గ్లోరీ మనం తీసుకురావాలి. చాలా ఉన్నతమైన సిటిజన్స్గా మనం ఉండి మన బిడ్డల్ని కూడా అట్లానే మనం తయారు చేసి ఈ థర్డ్ వరల్డ్ వార్ అనేది రాకూడదు. వాళ్ళందరిలో కూడా ఎక్కడో ఒక దగ్గర అశాంతి అంతా పోయి భద్రతా భావం, శాంతి రావాలని. ఎందుకంటే ఎక్కడో వాళ్ళు ఎక్కడో ఉన్నా కూడా మన బ్రదర్స్ అండ్ సిస్టర్సే అని ప్రతి వాళ్ళు ఎక్కడో ఎప్పుడో ఒక్కసారి ఆలోచించినా కూడా ఆ ఆలోచనకంత పవర్ ఉంటుంది. అందుకని అది మనం అనుకొని మన బిడ్డని మన వంతు మనం చేసేది ఇది మనకి, మన ఫ్యామిలీకి, మన దేశానికి, మన ప్రపంచానికి మనం ఇచ్చే మంచి గిఫ్ట్గా మనం అనుకుంటాము, అది చేస్తామని అనుకొని. అంటే ఈ థాట్ మనం అందరూ తీసుకుంటాము, తీసుకుంటున్నారు ఆల్రెడీ, చాలా సంతోషం. ఇంకా ఏమైనా మీరు డౌట్స్ ఉన్నా కూడా కౌన్సిలర్స్ ఉన్నారు, విజయలక్ష్మి, శాంత మేడం, వాళ్ళకి చెప్పొచ్చు. తర్వాత సుధా మేడం కూడా ఉన్నారు, యాక్టివిటీలో వచ్చేవాళ్ళు, ఆమెకు కూడా చెప్పొచ్చు. ఇంకా ఏదైనా వాళ్ళు ఏమైనా డౌట్ ఉంటే వాళ్ళకి లెవెల్లో క్లియర్ చేస్తారు, లేదంటే నన్ను అడిగి చేస్తారు. ఒకవేళ ఏదైనా డౌటో బాధనో అది ఏమైనా ఉంటే షేర్ చేసుకుంటే తప్పకుండా షేర్ చేసుకోండి. ఎందుకంటే మనకి డౌట్, బాధ, భయం ఈ మూడు ఉంటే ప్రెగ్నెన్సీలో ఏదో ఒక ప్రాబ్లంగా అది చూపిస్తుంది అనమాట. అందుకని వీళ్ళు ఏమైనా అనుకుంటారేమో అని అనుకోవద్దు. ఎన్నిసార్లు వస్తున్నాము, ఎన్నిసార్లు డౌట్ అడుగుతున్నాము, వాళ్ళు ఏమైనా అనుకుంటారా అది మాత్రం అనుకోనే వద్దు. ఇది కూడా అందరికీ రావాలి, మంచి బిడ్డలుగా మనం అందరూ తీసుకుంటారు అనుకొని సెలవు తీసుకుంటున్నాను. Thank you.